అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఈ ఎపిసోడ్లో మనం వినబోయే మూడు కథలు శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథల నుంచి. మూడు కథలు చాలా బాగున్నాయి. కథలన్నీ విని మీకు నచ్చిన కథ ఏంటో కామెంట్స్లో చెప్పండి.
ఇప్పుడు మనం వినబోయే కథ అవతలొడ్డు పొంగింది అనే కథ. కథ ఏంటో విందాం. చవితి వెన్నెల రాత్రి 7:30 8 గంటల వేళ ఆడవాళ్ళు వీధరుగుల మీద కబుర్లు చెప్పుకుంటూ ఉంటే, కొందరు ఇళ్లల్లో రాత్రి వేపడాల్లో మునిగి ఉంటే, పూజారి వీధి పిల్లలంతా కృష్ణ ఒడ్డున చట్టు మీద కబుర్లాడుకుంటూ వాదులాడుకుంటూ తిరుగుతున్నారు. ఆ సమయంలో అవతలొడ్డు ఇసక పర్రమించి దూరంగా పెద్ద కేక, ఎవరా మడిసి, పడవ దాటిపోయింది రచ్చించండో అంటూ. మొదట్లో పిల్లలు పట్టించుకోలేదు, కానీ ఆ తర్వాత జాగ్రత్తగా వింటే ఆ కేకలు మరీ ఎక్కువైనాయి. పిల్లలు సరదా కొద్దీ విని విని, ఓహోయ్ నీకేం భయం లేదు, మేం ఉన్నాం ఓహోయ్ అని అరిచారు చట్టుమించి. దాంతో అవతలొడ్డు మనిషి, బాబోయ్ చచ్చి మీ కడుపును పుడతాను బాబోయ్, పిల్లలు గలోణ్ణి బాబోయ్, చచ్చిపోతాను బాబోయ్ అని ఏడుపులు. ఏడవబాకురా ఎదవా, నీకేం భయం లేదురా కుంక, పిల్లలు సరదా కొద్దీ తిడుతున్నారు. చచ్చి మీ కడుపును పుడతాను బాబో, మీరే దిక్కు తండ్రో, ఇసక పర్రమించి శోకాలు. అందులో ఓ కుర్రాడు కోసురాయి మీదకెక్కి పెద్దగా, నీకేం కావాలరా అని అన్నాడు. పడవ తీసుకురండి బాబోయ్, చచ్చిపోతాను బాబోయ్ అని అవతలొడ్డు నుంచి ఏడుపు. పిల్లలంతా కూడబలుక్కున్నారు. పడవ సరంగు రేవులో పడవ వదిలేసి వెళ్ళిపోయాడు. లంగరెత్తేసి మనమే పడవ తీసుకెళ్ళి వాణ్ణి రక్షిద్దామని నిశ్చయించారు. వాడి ఏడుపులు చూసి నవ్వుకున్న పిల్లలు పడవ తీసుకెళ్లడానికి నిశ్చయించుకున్నారు. కానీ పడవ నడపడం ఎవరికీ రాదే. అందరూ 10-12 ఏళ్ల వాళ్లే. మరి పెద్దవాళ్ళకి ఎవరికైనా చెప్దామా అనుకున్నారు. చెప్తే మజా లేదు. మనమే పడవ తీసుకెళ్ళి ఆ చవటని రక్షిద్దాం అనుకుని అందరూ ఇళ్ల దగ్గరికొచ్చి గడవెయ్యటం చాతైన పాలేరు రంగడికి రహస్యంగా ఈ విషయం చెప్పి మెల్లిగా కృష్ణ ఒడ్డుకు చేరుకున్నారు. ఈ వార్త తెలియకుండా జాగ్రత్త పడ్డారు గాని పిల్లలకి తెలియకపోతుందా? వీధి వీధంతా కాస్త కునుకులో ఉన్న వాళ్లతో సహా అంతా కృష్ణ ఒడ్డుకు చేరారు. రచించండి దేవుడో, అవతలొడ్డు నుంచి కేక. భయం లేదు వస్తున్నామో అని 50 మంది పిల్లల కేక యువతలొడ్డు నుంచి. లంగరెత్తేసి పిల్లలంతా పడవలో చేరారు.
గడవేసేది ఒక్క పాలేరు రంగడే. పిల్లలు ఓ పక్కన కూర్చోరే, అటు ఇటు తిరగడాలు, కేరింతలు. పడవ ఒరిగిపోతోంది. వాళ్లల్లో వాళ్ళు కీచులాటలు. రంగడు అనవాయించి వాళ్ల నోరు మూయించి కదలకుండా కూర్చోపెట్టాడు. పడవ కృష్ణ మధ్యకొచ్చింది. అక్కడ గొప్ప వడి. పిల్లల్లో పెద్దవాడు కిట్టి, నేను గడేస్తాను అన్నాడు. వద్దు దేవుడా అన్నా వినకపోతే నువ్వు తెడ్లు వెయ్యిదొరా అని బతిమాలి కూర్చోపెట్టాడు రంగడు. పడవ మెల్లిగా అవతలొడ్డుకు చేరుకుంటోంది. పిల్లలంతా పెద్దగా పాటలు పద్యాలు లంకించుకున్నారు. చప్పట్లతో తాళాలతో కృష్ణంతా మోగిపోతోంది. ఆ సమయాన కిట్టిగాడు తెడ్డు వదిలేసి రంగడి దగ్గరికొచ్చి, ఒరే ఒరే నేనొక్కసారి గడేస్తాన్రా అని బతిమిలాడాడు. అవతలొడ్డుకొచ్చాం కదా అని గడ చేతికిచ్చాడు రంగడు. కిట్టి గడలో నాలుగో వంతు లేడు. ఎక్కడ్లేని ఉత్సాహంతో గడ అందుకుని సయ్యని నీళ్లల్లో వేశాడు. పడవ ముందుకు సాగడంతో గడ చెయ్యి జారింది. కిట్టి నీళ్లలో పడబోతూ ఉంటే రంగడు ఠక్కున పట్టుకున్నాడు. గడ కృష్ణలో కొట్టుకుపోయింది. పడవ ఒడ్డు చేరింది. పిల్లలంతా హో అంటూ ఇసుకలోకొచ్చారు. మీరు రాకపోతే ఈ రాత్రేళ ఈ ఇసుకలో గుండె పగిలి సచ్చేవాణ్ణి బాబోయ్ అని కళ్ళనీళ్లతో పరుగు పరుగున పడవలోకొచ్చాడు ఇసుకపర్ర మనిషి. రంగడికి గొప్ప దిగులైంది. గడ కృష్ణలో కొట్టుకుపోయింది. పడవ నడవదని చెప్పాడు. పిల్లల గుండెలు గుభిల్లుమన్నాయి. బిక్కమొహాలు వేశారు. అప్పటిదాకా ఉన్న ఉత్సాహం దుఃఖంగా మారిపోయింది. ఒకడెవరో బావురుమన్నాడు. దాంతో 50 మంది పిల్లలు బావురుమన్నారు. అమ్మా రచ్చించండే, అయ్యా నాకు భయమేస్తోందే, పిన్ని నాకు ఆకలేస్తోందే, అవ్వా నాకు దెయ్యాల భయమే ఓ అని అవతలొడ్డు నుంచి 50 మంది పిల్లల ఏడుపులు. వాళ్లతో కలిసి చచ్చి మీ కడుపున పుడతానో అని పరదేశి ఏడుపు. వీధిలో పిల్లలెవరూ లేకపోవటం, కృష్ణ అవతలొడ్డు నుంచి గుండెలు చీల్చుకుపోయేటట్లు పిల్లల ఏడుపులు వినిపించడంతో తల్లులు తండ్రులు బెంబేలైపోయి కృష్ణ యువతలొడ్డుకు చేరారు. అవతల నుంచి పిల్లలు ఆపకుండా ఏడుపులు. యువతలొడ్డు నుంచి తల్లులు మా తండ్రే, మా చిట్టే, మా బుల్లే, మా కన్నే, నేను చచ్చిపోనో అంతకంటే పెద్దగా ఏడుపులు. ఎవరికీ ఏం చేయటానికి తోచింది కాదు. పడవేమో అవతలుంది. పున్నయ్య సదయ్య ఆడవాళ్ళకి ధైర్యం చెప్పి పుట్టగోచీలు బిగించి 2 తెప్పకొయ్యలు వేసుకుని సయ్యి సయ్యమని ఈదుకుంటూ అవతలొడ్డుకు చేరుకున్నారు. వాళ్ళని కావిలించుకుని పిల్లలు మళ్ళీ ఏడుపులు.
ఆకలేస్తోందో అని గోల. పడవలో ఎక్కించుకుని వీళ్ళని తీసుకెళ్దామంటే గడలేదు. సదయ్య ధైర్యం కోసమని అక్కడే ఉండి పున్నయ్యని వెనక్కి పంపించాడు. పున్నయ్య వెనక్కొచ్చి మరో పడవ కోసం వాకబు చేస్తే ఎక్కడా పడవలేదు. ధరణికోట రేవు పడవకి తారెయ్యటానికి ఒడ్డెక్కించారు. గడ కోసం మనిషిని అడితికి పంపించారు. ఈలోపున అవతలొడ్డు నుంచి పిల్లలు ఆకలేస్తుందో అని అరుపులు. ఇంతలో పల్లపీది నుంచి మరో 4 తెప్పకొయ్యలు తెప్పించి మరో నలుగురు మనుషులు అన్నం మూటలు పెరుగు మూటలు కట్టుకుని 2 లాంతర్లతో అవతలొడ్డుకు చేరారు. పిల్లలు ఆ అన్నాలు తిని కృష్ణనీళ్లు తాగడంతో కొంత శాంతించారు. ఎట్టకేలకు అడితి నుంచి గడ వచ్చింది. ఆ గడని రయ్యన తెప్పకొయ్య మీద అవతలొడ్డుకు తీసుకెళ్ళి పడవకి లంగరెత్తేసి, మా తండ్రుల్లారా మా తల్లుల్లారా ఎక్కండర్రా పడవ అని పెద్దగా పెద్దలరిస్తే పిల్లలు ఒక్కళ్ళు వచ్చి పడవెక్కరే. వాళ్ళు చవితి వెన్నెల్లో చద్ది భోంచేసి ఇసక తిన్నెల్లో గీతలు గీసుకుని చార్పట్టి కుందులు ఆడుకుంటూ పడవ గురించి గడ గురించి అమ్మ అయ్య గురించి ఎప్పుడో మర్చిపోయారు. పిల్లల ఆటపాటలతో మోగిపోతున్న అవతలొడ్డుకి అంత రాత్రివేళ ఎవరో కితకితలు పెట్టినట్టుంది. ఇప్పుడు మనం వినబోయే కథ లేగదూడ చదువు అనే కథ. తెలతెలవారుతూ ఉండగా ఇళ్లల్లో చల్లచిలికే వేళ. తల్లులు పిల్లల్ని లేవండ్రా అంటుంటే వాళ్ళు దుప్పట్లు ఇంకా బిగదీసుకుని పడుకుంటున్నారు. మా బాబు కదూ, మా తల్లి కదూ అంటూ తల్లుల చేత మేలుకొలుపు పాడించుకుని చెంగున మంచాల మించి గెంతి దొడ్లలోకి పరిగెత్తుతున్నారు. ఇంత కచ్చికతో పళ్ళు తోముకుని తాటాకుతో నాలిగ్గీసుకుని మొహం మీద చెంబెడు నీళ్లు కొట్టుకుని తుడుచుకోకుండానే చద్దన్నాలకి వంటింట్లో చేరుతున్నారు. 4 ఏళ్లు నిండని చిట్టి దొడ్లో పాలు తాగి చెంగనాలు పెడుతోన్న లేగదూడతో ఆడుకుంటోంది. దాంతోపాటే పరుగులు తీస్తూ దాని చేత ఒళ్ళు నాకించుకుంటూ కిలకిలా నవ్వుతోంది. ఒసే చిట్టి, అన్నం తినవా, బడికెళ్ళవా అని తల్లి కేకేస్తే, అన్నం వద్దు బడికెళ్తా అంటూ పరిగెత్తుకొచ్చింది చిట్టి. చిట్టినింకా బళ్ళో వెయ్యలేదు. అయినా అన్నయ్య సోముతోనూ అక్క బాలతోనూ రోజూ బడికెళ్తుంది. చద్దన్నం తింటే కడుపు చల్లబడుతుంది, కూర్చో అంటూ చిట్టిని కూర్చోబెట్టింది తల్లి. బాల అప్పటికే అన్నం ముగించి పుస్తకాలు సర్దుకుంటోంది. సోముకి చదువు కంటే తిండి ధ్యాసే ఎక్కువ. అన్నం ముందు నుంచి ఎంతసేపటికి లేవటం లేదు. బాల విసుక్కుంటూ, తింటూ కూర్చో, ఒక్కో క్లాసు 2 ఏళ్ళు చదువుదుగాని అంది. సోము కిందటేడు తప్పాడు.
గడ్డ పెరుగు రెండోసారి కలుపుతూ సోము అన్నాడు. అక్క, కడుపు నిండా తింటే గాని చదువు వంట పట్టదన్నారే పంతులుగారు. అయినా ఆడదానికి నీకెందుకే చదువు? ఆడపిల్లకి చదువు అక్కర్లేదు సరే, తనకి చదువెందుకొద్దో చెప్పడు సోము. బండ వెధవ, తిట్టింది బాల. పక్కింట్లో గోపి వెన్నముద్ద వేస్తేనే కాని తిననని మారాం చేస్తున్నాడు. అవతలింట్లో రాము ఆవకాయ ముక్క కోసం అల్లరి చేస్తున్నాడు. ఆ పై ఇంట్లో వెంకు వాళ్ళమ్మ చూడకుండా నేతిగిన్నె శాంతం కంచంలో బోర్లించుకుంటున్నాడు. ఆ చివరింట్లో శేషు పెరుగొద్దు, నాకు పులిమజ్జిగే కావాలని పట్టుబడుతోంది. ఇలా అందరిళ్లల్లో చెద్దన్నాల రంగం ముగిశాక చక్కెర కడ్డీలు జీళ్లు కొనుక్కోవటానికి తల్లుల దగ్గర డబ్బులు తీసుకుని వీధిలోకి వచ్చారు. ఒరే వెంకు, సీత, రమ, పొట్టి అంటూ ఇంటింటికి వెళ్ళి నేస్తాల్ని పిలుచుకుని 25 మందికి పైగా పిల్లలు బడికి బయలుదేరారు. జారిపోతోన్న బొందులాగులు పైకి లాక్కుంటూ పుస్తకాల సంచులు ఒక భుజం మించి ఒక భుజం మీదికి మార్చుకుంటూ ముందుకు నడుస్తున్నారు. సోము అక్కరకు రాని చుట్టము అక్కరకు పద్యం మననం చేసుకుంటున్నాడు. పద్యం అప్పచెప్పకపోతే పంతులు గోడ కుర్చీ వేయిస్తారు. అక్కరకు రాని గింజుకుంటున్నాడు. ఒరే కిట్టి, అక్కరకు రాని చుట్టము తర్వాత చెప్పరా అని బతిమాలాడు. కిట్టిగాడు, అమ్మా ఆశ, నిన్న జీళ్లు కొనుక్కుని నాకు పెట్టావే, నేనేం చెప్పను అన్నాడు. ఇవాళ పెడతాగా అన్నాడు సోము. ఒట్టు ఒట్టు చేతిలో చెయ్యి వేసి గిచ్చాడు సోము. వీధి చివర సాలెరంగమ్మ నూలు ఆరేసింది. ఈ పిల్లమోక రావడం చూసి కర్ర జళిపిస్తూ ఓహోయ్ అంటూ వచ్చింది. పిల్లలకి ఆ నూలు తాకుతూ వెళ్ళటం ఓ సరదా. రంగమ్మ ఓహోయ్ అనగానే పిల్లలంతా ఓహోయ్ అని అరుస్తూ ముందుకు పరిగెత్తారు. ఆ పరిగెత్తుతోన్న పిల్లల వెనక చిట్టి. చిట్టిని బళ్ళో వెయ్యకపోయినా సంచి మాత్రం మహాబరువు. అందులో వాళ్ళ అన్నయ్య చదివేసిన పుస్తకాలు, విరిగిన పలకలు, బెచ్చాలు, లక్కపిడతలు, సుద్దముక్కలు, అచ్చనగాయలు, చిన్న బొట్టు పెట్టి, అందులో కొయ్య బొమ్మలు, వాటి చీరలు అన్నీ ఉన్నాయి. ఆ సంచి బరువు మొయ్యలేక ఓ పక్కకు వాలిపోయి మాటిమాటికి భుజం మార్చుకుంటూ ఆయాసంగా పరిగెత్తుతోంది అందరితోటి. మొదటి ప్రాకారం గేటు దగ్గర పిల్లలంతా ఆగారు. ఆ గేటు తలుపు ద్వారంలో గుర్రపు స్వారీలాగా కొందరు కూర్చోవటం, మిగతా వాళ్ళు గేటుని అటూ ఇటూ తిప్పడం, ఆ ఆట కొంతసేపు ఆడి గాలిగోపురం దగ్గరకు వచ్చారు. మంటపంలో గంగన్న తాత బడికెళ్లే పిల్లల కోసమే ఎదురుచూస్తున్నాడు. పొద్దున్నే స్నానం చేసి విభూతి పెట్టుకుని తంబూరా మీటుకుంటూ ఈ చిన్నారి దేవుళ్ళని పలకరించి గాని గుళ్ళోకి వెళ్ళడు. ఒక్కొక్కరే గంగన్న తాతతో బడికెళ్తున్నాం తాత అని చెప్తూ అంటే మా నాయనే మా తండ్రే అంటూ అందరికీ విభూతి పెడుతున్నాడు. అందరికంటే ఆఖర్న చిట్టి నేను బడికెళ్తన్నా అంటూ గంగన్న తాత దగ్గరికి వచ్చింది. మా తల్లే అంటూ చిట్టిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. వెండి తీగల్లాంటి గంగన్న మీసం పాలబుగ్గల చిట్టికి గిలిగింతలు పెట్టగా విడిపించుకుని పరుగు పరుగున వెళ్ళి మిగతా వాళ్ళని కలిసింది. బళ్ళో సిరిచుక్క పెట్టించుకుని ఎవరి క్లాసుల్లో వాళ్ళు కూర్చున్నారు. పంతులు చూడకుండా ఇంటి నుంచి తెచ్చుకున్న మరమరాలు పాఠం మధ్య నవ్వులుతున్నారు. 10 గంటలైంది. పశువులు నీళ్లకి లంకలకి మేతకెడుతున్నాయి. పెద్ద బజారు నిండా పశువులు. చిట్టి బజారు వైపే చూస్తోంది. మళ్ళీ మళ్ళీ చూస్తోంది. ఆ వచ్చింది లేగదూడ. లేగదూడ సరాసరొచ్చి బడి ముందు నించుంది. పాలేరు అదిలించినా ముందుకు సాగట్లేదు. లేగదూడని చూడగానే చిట్టి చేతనున్న పలకతో బజార్లోకి పరిగెత్తుకొచ్చింది. లేగదూడ చిట్టి చేతులు ఒళ్ళు నాకుతూ ఉంటే చిట్టి తన పలక మీద పిచ్చిగీతలు చూపిస్తూ లేగదూడకి చెప్తోంది. ఇది ఆ ఆ, ఇవి ఒంట్లు, 1 2, ఇది నీ బొమ్మ, అది నా బొమ్మ, ఇది అమ్మ బొమ్మ, సాయంత్రం త్వరగా రా అంటూ చిట్టి ఏదో చెబుతూ ఉంటే లేగదూడ చూసి సర్ర సర్రమని పలక్కి ఇటుపక్క అటుపక్క నాకేసి చెంగున తల్లిని కలుసుకోవటానికి పరుగుపెట్టింది. బళ్ళో వెయ్యని పసిపాప కంటే నోరులేని లేగదూడ కంటే చాలా చదువుకున్నాం మనం.
ఇప్పుడు మనం కానీ
వినబోయే కథ మే మే మేకపిల్ల అనే కథ. కథ ఏంటో విందాం. ముత్తాలమ్మ జాతర జోరుగా ఉంది. 3 రోజుల ముందు నుంచి ఊళ్ళో చల్లకుండా తిరుగుతోంది. ఆ రోజు బలులు. ముత్తాలమ్మ విగ్రహం హూంకరిస్తోంది. చేతిలో కత్తి, ఆ కత్తికి గుచ్చిన నిమ్మపండు. గుడి ముందు పందిళ్ళు వేశారు. ఆ పందిళ్ల నిండా జనం తొక్కిసలాడుతున్నారు. ఓ పక్క తాటాకుల మంట వేసి తప్పెట్లు కాస్తున్నారు. మేకలకి కోళ్లకి బొట్లు పెట్టి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయించి బలికి తీసుకొస్తున్నారు.
తప్పెట్లు పెఠీలు పెఠీల్మని మోగుతున్నాయి. రుంజలు కొమ్ముబూరలు హోరున మోగుతున్నాయి. పంబలోళ్ళు బైనీడోళ్ళు వీరంగం తొక్కుతున్నారు. మాతంగి చిందు తొక్కుతోంది. మాతంగి చిందేస్తోంటే ఆమె మెళ్ళో గవ్వల పేర్లు ఎగిరెగిరి పడుతున్నాయి. మాతంగి ముఖ నిండా కుంకం మెత్తుకుంది. జుట్టు విరబోసుకుంది. ఒక చేతిలో ఒంకులొంకుల దండం. ఆ దండం లయగా ఊపుతూ అడిగేస్తూ ఉంటే జనమంతా మాతంగి చుట్టూ చేరారు. అప్పటికప్పుడే 3-4 కోళ్లు అమ్మవారికి బలిచ్చారు. సిద్ధయ్య తన కొడుకు 10 ఏళ్ల పోలయ్యతో మొక్కుబడి తీర్చుకోవటానికి గుళ్ళ దగ్గరికి వచ్చాడు. పోలయ్యకు 6 ఏళ్ల వయసులో పెద్ద జబ్బు చేస్తే సిద్ధయ్య ముత్తాలమ్మకు మొక్కుకున్నాడు. ప్రదక్షిణం పూర్తి చేసి అమ్మవారి కుంకం నుదుటిన పెట్టుకుని రావి చెట్టు దగ్గరికి వచ్చారు తండ్రి కొడుకులు. సిద్ధయ్య చాకలిని పిలిచి, మా మొక్కుబడి మేక ఏదిరా అని అడిగాడు. రావి చెట్టుకు కట్టి ఉన్న అనేకానేక మేకల్లో ఒక మేకను చూపించాడు చాకలి. పోలయ్య అన్ని మేకల్ని చూశాడు. ఆ పసివాడి చూపు ఓ చోట ఆగిపోయింది. అక్కడ తను రోజూ ఆడుకునే మేకపిల్ల ఉంది. దానికి కూడా బొట్టు పెట్టి మెళ్ళో వేపాకులు కట్టారు. దాన్ని కూడా బలిస్తారేమో అనిపించేసరికి పోలయ్యకి భయం వేసింది. తను రోజూ ఆడుకునే మేకపిల్ల, తన మెడ మీద కాళ్ళు వేసి తన మూతి నాకే మేకపిల్ల, దాని మెడకోసి చంపుతారు. పోలయ్య కళ్లలో నీళ్లు తిరిగాయి. బలికి సిద్ధం చేసిన మేకలు రావి చెట్టుకి కట్టి ఉన్నాయి. అవి అంది అందని రావి ఆకుల కోసం ఎగురుతూ మే మే అని అరుస్తున్నాయి. ఆ ఆకులు అందవు. ఇంకా కొద్ది క్షణాల్లో తమకు ఎగిరే పని ఉండదు అని వాటికి తెలియదు. ఎదురుగా ఓ గొర్రెపోతుని బలిచ్చినప్పుడు మేకలు చూశాయేమో, అక్కడి నుంచి మే మే అని అరుపులు ఎక్కువైనాయి. తాళ్లు గింజుకుంటూ జాలిచూపులు చూస్తూ మే మే అని అరుస్తున్నాయి. పోలయ్య మేకపిల్ల మరీ అరుస్తోంది. ఇంతలో గణాచారికి శివమెత్తుకొచ్చింది. దద్దద్దా అంటూ రయ్యన అమ్మవారి దగ్గరికి పరిగెత్తాడు. రయ్యన పోతుబండ దగ్గరకు వచ్చాడు. వేపాకులు కసకస నమిలేస్తున్నాడు. నిమ్మకాయలు కొరికి విసిరేస్తున్నాడు. తప్పెట్ల మోతలో ఊగిపోతూ పెద్దగా అరుస్తున్నాడు. ఒరేయ్, నేను ముత్తాలమ్మనురా, నాకు కోపం తెప్పిస్తారా, మిమ్మల్ని ఏం చేస్తానో చూసుకోండ్రా, నమిలి మింగేస్తాన్రా, ఈ ఊళ్ళో పసిపిల్ల బాలాదిని పట్టుకుంటాన్రా, ఈ ఊరు నేలమట్టం చేస్తాన్రా. జనమంతా వణికిపోతూ గణాచారి దగ్గరకు చేరారు. పెద్ద రైతు కోటయ్య చేతులు జోడించి ఊరందరి తరపున వేడుకున్నాడు. మా తప్పులు కాయమ్మా, మమ్మల్ని రక్షించమ్మా, మేమేం చేయాలో సెలవీయమ్మా. గణాచారి మళ్ళీ అందుకున్నాడు.
మీ తప్పు మీకు తెలియలేదంట్రా? అవునరా, మీకు కళ్ళు కనిపిస్తున్నాయంట్రా? మన్ను మిన్ను కానొస్తున్నాయంట్రా? మీ పంటలు పండించింది నేను కాదంట్రా? మీకు గొడ్డు గోదా ఇచ్చింది నేను కాదంట్రా? మీకు పిల్లా పాప ఇచ్చింది నేను కాదంట్రా? అట్టాంటి నాకు లోపం చేసి మీరు కులుకుతున్నారేంట్రా? చెప్పు తల్లి, మా తప్పు చెప్పు, సర్దుకుంటాం అన్నాడు కోటయ్య. ఇంకా చెప్పాలంట్రా? నా నాలిక ఎండిపోతందిరా, నాకు దాహం సరిపోయిందంట్రా, నాకు ఆకలేస్తందిరా, నాకు తిండి సరిపోయిందంట్రా. ఏటేటా 6 కళ్ళు బాణలు తెప్పించేవారు, ఈ ఏడు 4 తెప్పించారు. ఎనుబోతును బలియకుండా కోళ్ళని మేకల్ని బలేస్తున్నారు. నేను చల్లంగా మిమ్మల్ని చూడాలంటే మరారు కళ్ళు బాణలు తెప్పియండి, దున్నపోతును బలియండి, లేకపోతే ఊరంతా తినేస్తాను, కిష్టంతా తాగేస్తాను. మళ్ళీ కసాకసా వేపాకులు నమిలి చిందులు తొక్కాడు గణాచారి. అట్లాగే తల్లి, ఇప్పుడే కళ్ళు తెప్పిస్తాం, ఇప్పుడే దున్నపోతుని బలిస్తాం అని కోటయ్య చెప్పగా, శాంతించు తల్లి అని జనమంతా దండాలు పెట్టారు. ధూపం వేసి వేపాకు మండలతో విసురుతూ ఉంటే గణాచారి శాంతిస్తున్నాడు. కళ్ళు బాణాల కోసం కబురెళ్ళింది. దున్నపోతు కోసం మనిషెళ్ళాడు. అరగంటలో 6 కళ్ళు బాణలు వచ్చాయి. మరి కాసేపటిలో దున్నపోతూ వచ్చింది. పోతుకి అలంకారం చేసి నించోపెట్టారు. కళ్ళు బాణలు చూడగానే గణాచారికి సంబరం అయింది. తప్పెట్లు రుంజులు ఒక్కుమ్మడిగా మోగాయి. ముంతలో కళ్ళు ముంచి గటగటా తాగాడు గణాచారి. ముంతపై ముంత, ముంతపై ముంత, 6 ముంతలు ఆపకుండా గొంతులో పోశాడు. వచ్చిన జనమంతా తలా ఒక ముంత తాగారు. మాతంగి పొంగిపోయింది. గణాచారి మళ్ళీ వేపమండలు ఊపుతూ, సంబరమైందిరా, శాంతించానురా, చల్లంగా చూస్తానురా అంటూ, వెయ్యండ్రా వీరంగం, వాయించండ్రా నాయాళ్ళు అని పెద్దగా అరిచాడు. వాద్యాలన్నీ ఒక్కసారి మ్రోగాయి. గణాచారి మాతంగి అంతా చిందులు తొక్కుతున్నారు. వాళ్లతో పాటు జనమంతా అడుగేస్తున్నారు. ఎక్కడలేని సంబరంతో అడుగేస్తున్నారు. కొందరు బలిదున్న చుట్టూ తిరుగుతున్నారు, కొందరు మాతంగి చుట్టూ తిరుగుతున్నారు, కొందరు వాళ్ల చుట్టూ వాళ్లే తిరుగుతున్నారు. వాద్యాలు చిందు తప్ప జనమంతకీ వేరే లోకం లేదు. ఆ సమయంలో 10 ఏళ్ల పోలయ్య మెల్లిగా రావి చెట్టు దగ్గరకొచ్చి మేకల్ని కట్టేసిన తాడు విప్పేశాడు. దాంతో మేకలన్నీ ఒక్క గెంతు గెంతి మే మే అంటూ పొలాల మీదకి పరుగులు తీశాయి. పోలయ్య నేస్తం మేకపిల్ల చెంగున పోలయ్య మించే గెంతి పారిపోయింది.
కళ్ళు తాగి వాద్యాల హోరులో చిందు తొక్కుతోన్న జనం ఇది చూశారో లేదో తెలియదు. కానీ పోలయ్య మాత్రం ఆనందంతో చప్పట్లు చరుచుకుంటూ ఇంటివైపు పరిగెత్తాడు. ఈ బుజ్జి కథల్లో మీకు నచ్చిన కథ ఏంటో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మొదటిసారిగా ఈ ఎపిసోడే విన్నవాళ్ళు ఎవరైనా ఉంటే అమరావతి కథలన్నీ ఒక గుత్తిగా ప్లేలిస్ట్ చేసి ఉన్నాయి, అవన్నీ కూడా వినండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి కథలు వినడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.